అరే సంతు చూడరా నా స్పెట్స్ ఎట్టున్నాయి?
చాలా బాగుంది.
నిన్ననే కొనుక్కున్నారా? మొన్న మేము జాతర పోయినాం తెలుసా? జాతర ఎంత పెద్దగా ఉంది తెలుసా? అరే మా మమ్మీ నా
అవి ఆలోల స్పెట్స్ పెట్టుకునేది.
నీకేం తెలియదు, అవి మొగల ప్లేస్.
మా మమ్మీ ఇప్పించింది ఇవి. మేము జాతర పోయినాము, మేము ఇట్లా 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 తిరిగి ఎక్కినా నేను తెలుసా? దాన్ని ఏమంటారు సంత?
ఒక ఒకసారి
తిరిగి
ఏ స్టార్ట్ చేసిరా లొల్లి? వన్ చూసి మనకి ఇచ్చేసారి, సైలెంట్ గుండూరి. ఫస్ట్ స్టార్ట్ చేసిరా లొల్లి?
ఐదు వేలు ఉంది టీచర్.
Okay teacher. Hi పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to nursery class. Hi teacher.
Hi teacher.
పిల్లలు స్లేటును బల్పాలు తెచ్చుకున్నారా?
ఓ తెచ్చుకున్నాం మేడం.
తెచ్చుకున్నాం టీచర్.
పిల్లలు నేను చెప్పింది స్లేట్ పైన రాయండి. ఏ
ఏ ఏ అంటే ఇప్పుడు చూడు ఇగో. ఏ
రాసిర్రా? ఏ
Teacher.
Next B, B for banana.
Okay teacher. Teacher పక్కన గీత కొట్టారా టీచర్?
గీత కొట్టి దాని పక్కన బి రాయాలి.
Okay teacher.
Okay teacher.
B teacher నేను రాసేసిన టీచర్, అందరికన్నా నేనే ఫస్ట్ రాసిన. ఏ బి
రే బి ఉల్టా రాసిన రాజా రబ్ చేసి సీదా రాయ్, ఒక గీత పెట్టి దానికి ఇట్లా ఇట్లా అయిపోతుంది కదా బి.
టీచర్ ఇట్లనా టీచర్?
అరే అట్లా కాదురా, ఇగో ఇట్లా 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 గీ ఇగో ఇట్లుందా, ఇట్లా గీత పెట్టి ఇట్లా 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 అనాలి అంతే.
టీచర్. Okay teacher. B
teacher నాది టీచర్. టీచర్
A A
ఏంద్రా గట్ల రాసినావు?
టీచర్
ఇదేంద్రా ఏ గిట్ల రాసినావు?
ఏమని
టీచర్కి రా టీచర్, బి రాయనికి.
లేదు టీచర్, కరెక్ట్ రాసిన టీచర్ నేను.
బి
మెంటల్. ఇక్కడి ఏ అంటే ఇట్లా పెట్టి ఇట్లా అని ఇట్లా.
మళ్ళీ బి టీచర్.
బి ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా.
టీచర్ అమ్ములు తప్పు రాసింది టీచర్ బి.
అమ్ములు ఏందమ్ములు గిట్ల రాసినావు?
ఇది ఇట్లా రాయొద్దు, పైన ఇది కట్ చేయి, ఇట్లా కట్ చేయి, అది కట్ చేసి ఇట్లా రాయాలి, ఇగో ఇట్లా రాయాలి, నా దగ్గర రాయాలి.
రెడీ?
అదే మల్లేష్.
ఇగో నేను చెప్తున్నా రాసుకోండి. ఫస్ట్ ఏ నేను నేను చెప్పిన దాని మీద దిద్దాలి, సరేనా?
Okay teacher.
Okay teacher.
A
A B A
B A B
B
B
A
A
A
B
B
A
A
B
B
A B.
B
ఇప్పుడు అందరినీ ఒక్కొక్కరు లేపి అడుగుతా, చెప్పాలి, సరేనా?
S teacher.
మళ్ళీ స్టాండ్ అప్. ఏందిది? ఏంటిది ఇది? ఏందిది?
E A
ఆ ఏ సిడౌన్. అందరూ మళ్ళీకి చప్పట్లు కొట్టండి, కొట్టండి. ఏందిది?
A
ఆ సిడౌన్. అందరూ అందరికి క్లాప్ కొట్టండి. Next Ammulu stand up. ఏంది ఇది? ఆ అందరు అమ్ములకి క్లాప్స్ కొట్టండి. పట్టుకో, కూర్చో. Gayatri stand up, stand up. You slate. What is this? This two what?
A B
Sit down. Class to Gayatri. Ammulu stand up. What is this? Ammulu ఏంది ఇట్లా చేసినావు అండి? ఏంది ఇది?
A B.
ఇదేంది? ఆ అందరూ అమ్ములకి క్లాస్ కొట్టండి. ఇక మళ్ళీ ఒకసారి చెప్పిస్తా సన్నా.
S teacher.
A A for apple. ఇగో ఏ ఉందా? కరెక్ట్. ఆ ఏ కిందనే యాపిల్ బొమ్మ గీయాలి, సరేనా?
S teacher. Santhu apple బొమ్మ అంటారా?
రాయాలి రాయాలి.
నేను ఈరోజే మా ఇంట్లో యాపిల్ తిన్నా తెలుసా?
అదే ఇట్లా గీస్తాను యాపిల్ బొమ్మ.
ఏయ్ మాట్లాడద్దు
అదే అది యాపిల్ బొమ్మ నాకు చూపిన కొంచెం నాకు చూపి.
సంతు. ఏయ్ మళ్ళీగా చూపాకు, యాపిల్ చూపాకు.
టీచర్ అడుగుతుంది టీచర్ నన్ను.
నీకు
సరే టీచర్, చేస్తా టీచర్.
టీచర్ వెనకాల గీయొచ్చా?
వెనకాల గీయొద్దు, ఆడకి ఈడ కింద గీయాలి, ఈడ
టీచర్ నేను రెండు యాపిల్ రాస్తా టీచర్.
ఒక్కటే.
చూపి యాపిల్ చూపి. ఆ వెరీ గుడ్. ఇగో యాపిల్ ఇట్లా గీయాలి సరేనా? అందరు చూడు రీ. ఇడ ఇగో ఇడొక ఆకేయాలి సరేనా?
టీచర్ ఆడ చూపి, ఆడ చూపించండి టీచర్, ఆడ చూపి.
ఇగో చూడండి చూడండి.
Teacher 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 teacher
ఆ వెరీ గుడ్. వీళ్ళిద్దరిని చూడండి ఎంత మంచి ఉన్నాయి.
టీచర్ బీ ఫర్ ఏంటి టీచర్?
బీ ఫర్ ఆవు చెప్తా ఇప్పుడు.
teacher
గీరా సంతు, ఏ సంతు కరెక్ట్
టీచర్
teacher
చేసినావురా.
అమ్ములు ఆపిల్ బొమ్మకి
teacher teacher నేను చూడను టీచర్. టీచర్
ఆగా అమ్ములు
టీచర్
అమ్ములు ఆపిల్ బొమ్మ గీసినావా?
టీచర్ నా చూడను టీచర్.
ఆ అమ్ములు చూడు ఎంత బాగా చేసిందో, పట్టుకో ఇది.
టీచర్ టీచర్
అందరు ఏ రాసేసిరు కదా.
Yes teacher,
ఇప్పుడు బి ఫర్ బాల్ రాయండి. బాల్ గీసి బాల్ గీయండి అందరూ.
yes teacher, yes teacher,
గీసిర్రా?
బాగా వచ్చారు మళ్ళీ మళ్ళీ బాగా చెప్పాను.
గీరా బాల్ గీ గీసిరా? క్లాస్ టు అంజలి నీది అని. ఓకే పిల్లలు, అంద అందరిది రాయడం అయిపోయిందా?
yes teacher.
అందరూ లేవండి, ర్యామ్స్ తెప్పిస్తా. లే అమ్ములు, లే గాయత్రి, లే లేచిర్రు అందరూ. చిలకమ్మ యాక్షన్.
చిట్టి చిలకమ్మ
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా?
తోటకెళ్ళావా?
తోటకెళ్ళావా?
పండు తెచ్చావా?
పండు తెచ్చావా?
గుడ్లో పెట్టావా?
గుడ్డు పెట్టావా?
గుడ్డుకు మింగావా? ఇగో నెక్స్ట్ చెప్తున్నా, బటర్ఫ్లై బటర్ఫ్లై సెవెన్ చేయండి, డాన్స్ చేయండి. Butterfly butterfly
butterfly butterfly,
చిల్కక చిల్క చిల్కక చిల్క
చిల్కక చిల్క చిల్కక చిల్క,
బటర్ఫ్లై బటర్ఫ్లై
బటర్ఫ్లై బటర్ఫ్లై,
చిల్కక చిల్క చిల్కక చిల్క.
చిల్కక చిల్క చిల్కక చిల్క.
Where are you going?
Where are you going?
యాడికి పోతున్నా?
ఏడికి పోతున్నావు?
Where are you going?
Where are you going?
యాడికి పోతున్నా?
ఏడికి పోతున్నావు?
Out in the garden,
Out in the garden,
గిటి చుట్టూ తిరుగు.
ఇంటి చుట్టూ తిరుగు.
Out in the garden,
Out in the garden,
గిటి చుట్టూ తిరుగు.
ఇంటి చుట్టూ తిరుగు.
Dancing dancing
dancing dancing.
దుంకులాడు దుంకులాడు.
దుంకురాడు దుంకురాడు.
Dancing dancing
dancing dancing.
దుంకులాడు దుంకులాడు.
దుంకురాడు దుంకురాడు.
మళ్ళా చేపియాలా?
టీచర్ ఇంకొకటి, టీచర్ ఇంకొకటి.
ఇంకొకట.
టీచర్.
చిట్టి చిట్టి మిరియాలు,
చిట్టి చిట్టి మిరియాలు,
చెట్టు కింద పోసి,
చెట్టు కింద పోసి,
పుట్టమన్ను తెచ్చి, పుట్టమన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి,
మన్ను తెచ్చి, బొమ్మరిల్లు కట్టి,
అత్తవారింటికి
అత్తవారింటికి
చల్లకపోతే
చెల్లకపోతే
అల్లవారి కుక్క
అల్లవారి కుక్క
బాబు అన్నది.
వావ్ వావ్ అన్నది. టీచర్ ఇంకోటి చెప్పండి, టీచర్ ఇంకోటి ఇంకోటి.
నెక్స్ట్ ఇంకోట ఇంకోటి. ఆ Johnny Johnny yes papa,
Johnny Johnny yes papa,
eating sugar no papa,
eating sugar no papa,
telling lies yes papa,
telling lies yes papa.
open your eyes ha ha ha.
Open your eyes.
Next time చెప్పాలి.
Ring ring బిల్లా రూపాయి దండ. టీచర్
దండ కింద
రింగ్ రింగ్ బిల్లా,
రింగ్ రింగ్ బిల్లా
రూపాయి దండ,
రూపాయి దండ
దన్న ఖజురా,
దండ కాదురా
దామెరి మొగ్గ,
దామెరి మొగ్గ
మొగ్గ ఖజురా,
మొగ్గ కాదురా
తుమ్మరి చెట్టు,
తుమ్మరి చెట్టు
చెట్టు కాదురా,
చెట్టు కాదురా
చీపురి కట్ట,
చీపురి కట్ట
కట్ట కింద రెండు కోతులు.
చెట్టు కింద రెండు.
నెక్స్ట్ టైం చెప్పాలి. Ring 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 stop.
Ring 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 ring.
Anjali, Santhu, మళ్ళీ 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 గాయత్రి.
Gayatri Gayatri Gayatri.
ఇప్పుడు వేరే గేమ్ ఆడదాం.
టీచర్
పిల్లలు ఇంతవరకు అందరికి ట్యూషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళొచ్చు. రేపైతే మనం కంటిన్యూ చేద్దాం, సరేనా?
ఆ టీచర్ ఇంకొకటి చెప్పండి teacher.
టీచర్ ఇంకొకటి
ఏయ్ వద్దు.
Teacher teacher please.
ఇగో రేపు మనము బయట ఆటో ఆట ఆడుకుందాం, సరేనా?
Yes teacher, yes teacher.
ఆ పోరిగా పోరి అమ్ములిగా బ్యాగ్ వేసుకొని పో.
Bye teacher.
Bye teacher.
Ring ring బిల్లా రూపాయి దండ దండ కాదురా దామర ముద్ద.
సప్పుడేక పోవాలి. బాయ్.